దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుంచి మనము ఒక అంశాన్ని ప్రారంభం చేసుకున్నాం. అది యదార్థత కలిగి జీవిస్తే 7 ఆశీర్వాదాలు అనే అంశం మీద మనము కొనసాగుతూ ఉన్నాం. మొదటిగా యథార్థ హృదయులను దేవుడు రక్షిస్తాడు అని, రెండవదిగా యథార్థవంతులు దేవుని ముఖదర్శనము చేస్తారు అని, మూడవదిగా యథార్థముగా ప్రవర్తిస్తే దేవుడు మేలు చేస్తాడు అని, నాలుగవదిగా యథార్థవంతుల వంశము దీవించబడును అని. ఈ 4 అంశాల గురించి మనము ఆలోచన చేసినాం. ఈ దినమున ఐదవదిగా దేవుడు యథార్థవంతులను వర్ధిల్లజేయును అనే అంశం మీద మనము కొంత ధ్యానం చేసుకుందాం. రండి, సామెతల గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనము, ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినమున ఈ సమయంలో నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రం తండ్రి. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. ఈ నీ లేఖన భాగము బయలుదేరుతుండగా అనేకులకు ఆదరణ, దిద్దుబాటు, పాపక్షమాపణ అనుగ్రహించి తమ జీవితాలను సరిచేసుకునే కృప దయచేసి కాపాడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము సామెతల గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకొని ఉన్నాం. ఈ 7వ వచనము రాయబడిన మాట, ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో యథార్థవంతులను దేవుడు వర్ధిల్లజేసినట్టుగా మనము చూడగలుగుతాం. మొదటిగా ఆదికాండము 39వ అధ్యాయము, ఆదికాండం 39వ అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. రెండవ వచనాన్ని మనము చదివినప్పుడు ఇలా రాయబడింది: యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను. ఇక్కడ యోసేపు గురించి రాయబడింది. యోసేపు అమ్ముడబోయినాడు. యాకోబు కుమారులు 10 మంది కలిసి యోసేపును ఇస్మాయేలుకు అమ్మినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇష్మాయేలు వారు వెళ్ళి పోతీఫరుకు అమ్మేసినారు. ఈ విధంగా యోసేపు 2 సార్లు అమ్ముడుపోయినాడు. ఒకటి అన్నల చేత అమ్మబడ్డాడు. రెండవదిగా ఇష్మాయేలీయులు పోతీఫరుకు అమ్మేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ సంగతి మనకు మొదటి వచనంలో రాయబడింది. ఆ వచనం ఇలా రాయబడింది చూడండి. యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ్య సంరక్షక సేనాధిపతియు నైన పోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలుల యొద్ద అతన్ని కొనెను అనే మాట రాయబడింది. ఒక వస్తువుని ఏ విధంగా అమ్ముతామో, ఒక పశువుని ఏ విధంగా అమ్ముతామో ఆ విధంగా యోసేపు అమ్మబడ్డాడు. ఈనాడు ఏ విధంగా మనము ఒక సంతలో పశువులను, కోళ్లను, బర్రెలను, ఎద్దులను, మేకలను అమ్మినట్టుగా ఆ దినాల్లో కూడా బానిసలను అమ్మేటువంటి వారు. బానిస అనగా అన్ని హక్కులు కోల్పోయిన వాడు, తనకంటూ ఏ అధికారము లేదు. యజమానుడు ఏది చెప్తే అది చేయాల్సిందే. యజమానుడు అమ్మినా మళ్ళా అమ్మడబోవాల్సిందే. కొట్టినా, తిట్టినా, చంపినా ఈ బానిస అనేవాడు ఊరుకోవాల్సిందే. పెత్తనం చెలాయించడానికి ఏమాత్రం కూడా అధికారము లేనివాడు బానిస అన్నది మనము గుర్తుంచుకోవాల్సిన విషయం. అయితే దేవుడైన యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు ఉండెను అన్న మాట ఉంది.
యెహోవా తోడై ఉన్నాడు, యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి అతడు వర్ధిల్లుచు వచ్చెను అనే మాట రాయబడింది. అన్నదమ్ములు తోడు లేకపోయినా, తల్లిదండ్రులు తోడు లేకపోయినా, నీవు ఎక్కడ ఉన్నా కానీ నీకు దేవుడు తోడై ఉండాలంటే, నీవు వర్ధిల్లాలంటే నీవు దేవుని యందు భక్తి గలవాడవై భక్తి గలదానవై ఉండాలి. ఆయన యందు విశ్వాసం ఉంచి భక్తి జీవితంలో ప్రభువును సేవిస్తూ ఆరాధిస్తూ ఉంటే నీవు ఎక్కడ ఉన్నా దేవుడు నీకు తోడై ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పని కూడా దాన్ని దీవించేటువంటి దేవుడు అన్న సంగతి లేఖనము గుర్తు చేస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను అనే మాట ఉంది. ఐగుప్తీయుని ఇంట్లో ఉన్నాడు. తదుపరి మాత్రం మనం చూడగా 3వ వచనంలో ఇలా రాయబడింది, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసిందంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు, 4వ వచనం, యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించినాడు. తనకు కలిగిందంతయు అతని చేతికి అప్పగించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ విధంగా మొదటి నుంచి 6 వరకు చదివితే మనకు కనిపించినటువంటి మాట, ఈ పోతీఫరు అనేటువంటి ఈ వ్యక్తి అతని ఇంటి మీద, అతని ఆస్తి మీద అధికారం ఇచ్చినట్టుగా, తన ఆస్తి అంతా యోసేపునకు అప్పగించినట్టుగా మనం చూస్తాం. ఎందుకంటే యోసేపు పట్టుకుందల్లా కూడా బంగారయింది. అంటే దేవుడు అతని ఆశీర్వదించాడు కాబట్టి ఆ ఇంటి వారి కూడా దీవెన ఆశీర్వాదము కలిగింది. పొలములో, ఇంట్లో కూడా అది మనం చూస్తాం. 5వ వచనంలో రాయబడింది కదా. 5వ వచనములో అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన అంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తం మీద ఉండెను అని దేవుని వాక్యం చెబుతుంది. ఇంటిలోనేమి పొలములోనేమి ఐగుప్తీయునికి ఆ పోతీఫరు యొక్క పొలములో ఇంటిలో అన్నిటి మీద దేవుని ఆశీర్వాదం ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది.
అంత మాత్రమే కాకుండా 6వ వచనంలో ఇలా రాయబడింది. 6వ వచనంలో అతడు తనకు కలిగిందంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆ రాజు మొత్తం అప్పగించాడు, యోసేపు చేతికి అప్పగించినాడు. తను కేవలము ఆహారం మాత్రం భుజించేవాడంతే. ఏముంది ఏమి లేదు, ఎక్కడికి పోతుంది, ఎట్లా వస్తుంది అని విచారించిన వాడు కానే కాదు. అంతా కూడా యోసేపు చేతికి అప్పగించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇలా చెప్తాను, రెండవ వచనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యెహోవా యోసేపునకు తోడై ఉండెను అనే మాట వ్రాయబడింది కాబట్టి దేవుని నడిపింపులోనే యోసేపునకు తన వారి నుండి ఎడబాటు కలిగిందని లేఖనం స్పష్టంగా చెబుతూ ఉంది. దేవుని ఎడబాటు, దేవుని యొక్క ఏర్పాటుతోనే తన ఇంటి వారికి తనకు ఎడబాటు కలిగింది. వారేమో కానాన్ దేశంలో ఉన్నారు, యోసేపేమో ఐగుప్తు దేశంలో ఉన్నాడు. వారికి వీరికి ఎడబాటు కలిగినట్టుగా చూస్తాం. ఇది దేవుని ఏర్పాటు అన్నది మనము మర్చిపోకూడదు. యోసేపు ద్వారా దేవుడు తన పని చేస్తున్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అంత మాత్రమే కాకుండా దేవుని వాగ్దాన ప్రకారము ఇశ్రాయేలు కుటుంబాన్ని భద్రపరచడానికి, మళ్ళీ వారిని ఐక్యపరచడానికి యోసేపు ద్వారా అతని పరిస్థితుల ద్వారా దేవుడు పనిచేస్తూ ఉన్నాడు, దేవుడు పనిచేస్తూ ఉన్నాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇప్పుడు కొంతకాలం ఎడబాటైంది. ఒక దినాన దేవుడు మరలా అన్నదమ్ములను, తండ్రి ఇంటి వారిని అందరిని ఒక దినాన ఏకము చేయబోతున్నాడు దేవుడు. అది దేవుని యొక్క ప్రణాళిక అన్నది మనం గుర్తుంచుకోవాలా. అన్నళ్ళు అమ్మారు. ఎందుకు అమ్మినారో వారికి తెలియదు. ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో వాళ్ళకి తెలియదు. కానీ ఈ ప్రణాళిక మొత్తం కూడా దేవునికి తెలుసు అన్నది మనము గుర్తుంచుకోవాలా. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే బైబిల్లో ఇలా రాయబడింది చూడండి. 45వ కీర్తన 5వ చరణం చదువుకుందాం. 45వ అధ్యాయము, సారీ 45వ అధ్యాయం ఆదికాండము 45వ అధ్యాయము 5వ వచనం. 45 5వ వచనంలో అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. దేవుని వాక్యం చెప్తున్న మాట మనము చదువుకున్నాం. యోసేపు తనను తాను తన అన్నదమ్ములకు వెల్లడిపరుచున్నట్టుగా మనం చూస్తాం. ఐగుప్తు దేశంలో ధాన్యం ఉంది, కానాన్ దేశంలో ధాన్యము లేదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ధాన్యము లేదు. 7 సంవత్సరాల కరువు రావడం వల్ల యోసేపు యొక్క అన్నలు యోసేపు దగ్గరికి వచ్చినట్టుగా ధాన్యం కోసమై వారు కొనడము, తిరిగి వెళ్ళడము, తినడము, మళ్ళీ రావడము ఇవాళ జరిగిపోయినాయి. కాబట్టి ఇక చివరికి యోసేపు తన అన్నగారికి తనను వెల్లడిపరుచున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యోసేపు వారి అన్నగారిని చూసినాడు, ఏడ్చాడు. యోసేపు తన తమ్ముని చూసినాడు, బెన్యామీన్ను, ఏడ్చినాడు. ఆ తర్వాత తను తాను కనపరుచుకొని తాను ఎవరో తెలియపరిచినాడు. నేను యోసేపును, మీరు అమ్మారు కదా, యోసేపు నేనే అన్నప్పుడు వారందరూ కూడా తొందరపడి అతనికి ఉత్తరం ఏమీ చెప్పలేకపోయినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. 2-3 వచనాల్లో మనం చూస్తాం. ఆ తదుపరి ఇట్లా చెప్పినట్టుగా మనం చూస్తాం. 4 వచనంలో, అంతటా యోసేపు తన దగ్గరకు రండి అని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడు అతడు ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే అన్నాడు. యోసేపును నేనే అని అన్నాడు. ఎప్పుడైతే యోసేపు నేను అన్నప్పుడు వారందరూ కూడా మౌనులైపోయినట్టుగా, ఏం మాట్లాడకుండా ఉన్నట్లుగా మనము చూడగలుగుతాం. అప్పుడు ఇట్లా మాట్లాడినాడు, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుండి, ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను ఇక్కడికి పంపించినాడు. ప్రాణరక్షణ కోసమై, మనం బతకడానికి కోసమై, మనం జీవించడానికి కోసమై దేవుడే నన్ను ముందుగా పంపించినాడు. అందుకోసం మీరు దుఃఖపడొద్దు, మీరు ఏడవద్దు, సంతాపడొద్దు అని చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇలా చెప్తాను చూడండి, దేవుడు నన్ను పంపించను అన్నాడు. దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి కొన్నిసార్లు మానవుల చెడ్డక్కిలను మరి ఉపేక్షిస్తాడని యోసేపు తెలియజేస్తున్నట్టుగా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది.
ఇంకా ఏమన్నాడు తాను అంటే ఇలాగన్నాడు చూడండి. వచనం 15 చదువుకుందాం. 44వ అధ్యాయం 15 వచనంలో ఇలా రాయబడింది. అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చిన తర్వాత అతని సహోదరులు అతనితో మాటలాడిరి అనే మాట ఉంది. ఎప్పుడు మాట్లాడినారంట? ఇక మిగతా వచనాలు చూసుకుని వస్తే కనుక మనం చూడగలుగుతాము. తన తమ్ముడైన బెన్యామీన్ మీద పడి, తన తమ్ముడైన బెన్యామీన్ మెడ మీద పడి ఏడ్చినట్టుగా చూస్తాం. బెన్యామీన్ అతని మెడ మీద పడి ఏడ్చినట్టుగా మనం చూస్తాం. ఇవల్ల మనకు కనిపిస్తాయి వారు ఏడ్చడం మనం చూస్తాం. ఏది ఏమైనా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అతడు వర్ధిల్లినట్టుగా మరి మనం చూస్తాము. అన్నగారు తన కుటుంబీకులందరూ ఈ యోసేపు మీదకి వచ్చినట్టుగా మనం చూస్తాము. ఆ మాటలు మనకు 50వ అధ్యాయంలో కనిపిస్తాయి చూడండి. 50వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. ఆదికాండము 50వ అధ్యాయము 17వ వచనము చదివితే అక్కడ రాయబడిన మాట చూడండి. నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధం క్షమించుమనిరి. వారు యోసేపుతో ఇలాగూ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను అని దేవుని వాక్యం చెబుతుంది. వారు యోసేపుతో మాట్లాడుతుండగా యోసేపు ఏడుస్తూ ఉన్నాడు. మీ తండ్రి ఇలా చెప్పినాడు, మన తండ్రి ఇలా చెప్పినాడు, మేం చేసిన అపరాధము, మేం చేసిన పాపములు దయచేసి క్షమించండి అని వారు చెప్తూ ఉండగా యోసేపు కన్నీళ్లు కార్చినట్టుగా ఏడ్చినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎందుకంటే ఏడ జైల్లో వేస్తాడో, ఏడ కఠినంగా హింసిస్తాడో, శిక్షిస్తాడో, ఎందుకంటే తండ్రిగో లేడు, తండ్రి చనిపోయినాడు. కాబట్టి ఈ మాటలని వాళ్ళు గుర్తు చేసుకుంటూ యోసేపును చెప్పినారు. యోసేపు ఏడ్చినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. వచనం 18 చూడగా ఇలా రాయబడింది. అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఎదుగో మేము నీ దాసులమని చెప్పినారు. 19వ వచనంలో యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా అన్నాడు. భయపడొద్దు, నేను దేవుని స్థానమందున్నానా, మీరు నాకు సాగిలపడ్డానికి.
తన కల నెరవేరింది. కానీ వారి భయము చూసినప్పుడు యోసేపు వారితో దయగా మాట్లాడినట్టుగా మనం చూస్తాం. వచనం 20లో దేవుని వాక్యం చెప్తున్న మాట అది. మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించినాడు. దేవుడు మేలుకే ఉద్దేశించినాడు, కీడుకు కాదు. నా వలన అనేక జనం బతుకుతూ ఉంది. దేవుడు నాకు తోడై ఉండి నా యొక్క యజమాని యొక్క కుటుంబాన్ని దీవించాడు, ఆశీర్వదించాడు. 7 సంవత్సరాల పంట సమృద్ధికి పండింది కాబట్టి ఇప్పుడు అనేకులకు భోజనం పెట్టేవానిగా తయారైనాను నేను అన్నట్టుగా తన అన్నగారితో తను మాట్లాడినట్టుగా దేవుని వాక్యంలో మనము చూడగలుగుతాం. అందుకే భయపడకండి, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాను అని వారిని ఆదరించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మిమ్మల్ని పోషిస్తాను, మీ పిల్లలను పోషిస్తాను, అందరినీ పోషిస్తాను, మీరేం భయపడాల్సిన అవసరం లేదు అన్నట్టుగా యోసేపు మాట్లాడుగా దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. రండి 24 వచనం చదువుకుందాం. 50వ అధ్యాయము 24 వచనంలో రాయబడిన మాట, యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోవుచున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకొని పోనని చెప్పెను అన్న మాట రాయబడింది. యోసేపు అన్నగారితో మాట్లాడుతూ ఇలా అన్నాడన్నమాట, నేను చనిపోతున్నాను అన్నాడు. నేను చనిపోతున్నాను అన్నాడు. ముందు యాకోబు చనిపోయినాడు, తన తండ్రి చనిపోయినాడు. తన తండ్రి తర్వాత, తన తండ్రి చనిపోకముందే తన తల్లి చనిపోయింది, అది వాస్తవం. తర్వాత యాకోబు చనిపోయినాడు. యాకోబు చనిపోయిన తర్వాత ఎవరు చనిపోవాలంగా? మొట్టమొదటి కుమారుడైతే రూబేను చనిపోవాలా. కానీ యోసేపు చనిపోతున్నాడు. యోసేపు చెప్పిన మాట అదే, నేను చనిపోతున్నాను అని అన్నాడు. చనిపోతున్నాను. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా చనిపోవాల్సిందే. 60 ఏళ్ళు బతికినా, 100 ఏళ్ళు బతికినా, 120 ఏళ్ళు బతికినా ఒక దినాన ఖచ్చితంగా మనిషి చనిపోవాల్సిందే. సావు ఖాయమా సంసారము ఖాయమంటే సావే ఖాయము, సంసారం ఎప్పటికీ ఖాయం కాదని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి నేను చనిపోయిన తర్వాత దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూస్తాడు, వస్తాడు. ఆయన ఈ దేశముల నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకొని పోవును అని చెప్తూ ఇట్లా అన్నాడనమాట. 25వ వచనంలో యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడి నుండి తీసుకొని పోవాలని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. నేను చనిపోతాను ఇక్కడ, అయితే మీరు మాత్రం దేవుడు వచ్చినప్పుడు మేము తీసుకుపోయేటప్పుడు నా ఎముకలు తీసుకుపోండి అని అన్నాడు. యోసేపు బతికిన దినాలు మనం చూస్తే 26వ వచనంలో యోసేపు 110 సంవత్సరముల వాడై మృతి పొందెను అని దేవుని వాక్యం చెబుతుంది. 110 సంవత్సరాల వాడై యోసేపు మృతి పొందినాడు. దేవుడు అతన్ని దీవించాడు, అతన్ని ఆశీర్వదించినాడు, అతన్ని కాపాడినాడు. అతడు కూడా దేవునికి ఇష్టంగా బతికినాడు. పరాయి దేశంలో ఉన్నప్పటికీ, దూర ప్రాంతంలో ఉన్నప్పటికీ, తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు లేరు, ఒంటరిగా ఉన్నాడు, తన ఇష్టానుసారంగా జీవించలేదు. కానీ దేవునికి భయపడినాడు. భయపడి నిష్ఠగా, భయంగా, భయముతో బతికాడు. కాబట్టి దేవుడు అతన్ని దీవించి ఆశీర్వదించాడు. ఆ విధంగా మనం దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే దేవుడు అంటే మనకు భయము, భక్తి ఉండాలన్న సంగతి జ్ఞాపకము చేసుకోవాలి. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, యథార్థవంతులు వర్ధిల్ల చేస్తానని చెప్పిన దేవుడవు దేవా, యోసేపును మీరు వర్ధిల్ల చేశారు. ఆ విధంగా మేము ఎక్కడున్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నీ యందు భయభక్తులుగా జీవించినప్పుడు మమ్మలను కూడా తండ్రి వర్ధిల్ల చేయండి, నీ రాజ్య వారసులుగా చేయండి. మేము అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీరే సహాయపడుమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.